హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. So ఈరోజు కూడా ఇంకొక వ్లాగ్తో మేము ముందుకైతే వచ్చేసానండి. ఆల్రెడీ ఈరోజు వన్ ఓ క్లాక్కి ఒక వీడియో రిలీజ్ చేశాను. Sakhi the house of Kanchi weaves నుంచి ఒక వీడియో రిలీజ్ చేశానండి. సో ఆ వీడియో మిస్ అయిన వాళ్ళు ఉంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఆ వీడియో లింక్ ఇస్తాను, చూసేయండి. మంచి శారీస్ కలెక్షన్ షేర్ చేశాను. ఈ సంక్రాంతికి మీకు చాలా చాలా యూస్ఫుల్ అయ్యే వీడియో అనమాట. సో ఈ వీడియో ఏంటి అంటే మొన్న టూ డేస్ బ్యాక్ ఒక షాప్ షూట్ కోసం వెళ్ళాము. ఇది నాచారంలో ఉంటుందన్నమాట, మనకి చిల్కా నగర్లో ఉంటుంది, బోడుప్పల్ ఏరియా కిందకు వస్తుందన్నమాట. బిగ్ మార్ట్ అని చెప్పేసి వాళ్ళ స్టోర్లో షూట్ చేశాను. ఇక్కడ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయండి. సో ఈ స్టోర్కి వెళ్ళి షూట్ చేసుకొని ఇంక ఇంటికైతే వచ్చేసాము. మార్నింగ్ వెళ్ళామన్నమాట. వచ్చేసరికి త్రీ ఓ క్లాక్ అలా అయిపోయింది. వచ్చిన తర్వాత ఇంకా ఈరోజు ఒక కపుల్ అవుట్ఫిట్స్ తెప్పించాను సంక్రాంతి కోసం, చందు కోసం అండ్ నా కోసం, ఇద్దరికి కపుల్ అవుట్ఫిట్స్ అనమాట. సో ఇవి వచ్చేసి కూడా ఆల్మోస్ట్ వన్ వీక్ అట్లా అవుతున్నాయి. షూట్ చేద్దామంటే అస్సలు కుదరట్లేదు. ఈరోజు ఇంకెట్టి పరిస్థితుల్లో షూట్ చేయాలి అని చెప్పి ఫిక్స్ అయిపోయాను. సో ఇవి నేను ఎక్కడ తీసుకున్నాను ఏంటి అంతా కూడా నేను డ్రెస్ వేర్ చేసిన తర్వాత మీకు డీటెయిల్స్ అన్నీ ఇస్తాను. చాలా రీజనబుల్ ప్రైస్కి వచ్చాయండి. నేను ఫస్ట్ ప్రైస్ చూసి ఈ ప్రైస్లో కపుల్ అవుట్ఫిట్స్ అంటే క్వాలిటీ అసలు బాగోవేమో, అంటే నార్మల్ క్వాలిటీ అలా వస్తాయేమో అనుకున్నాను. అసలు క్వాలిటీ చూసి ఫస్ట్ షాక్ అయ్యాను నేను, అంత మంచి క్వాలిటీ వచ్చాయి అసలు. ఈ సంక్రాంతికి ఏంటి అంటే మనకి త్రీ డేస్ ఉంటుంది కాబట్టి ఒకరోజు శారీస్, ఒకరోజు డ్రెస్సెస్, అట్లా అవుట్ఫిట్స్ మనం ఎలాగైతే వేసుకుంటామో హస్బెండ్తో పెయిరప్ చేసి మ్యాచింగ్ లాగా వేసుకోవాలి అనుకుంటే ఇలాంటివి బడ్జెట్లో ఉంటాయి. హల్దీ ఫంక్షన్కి కూడా ఇవి చాలా బాగా యూజ్ అవుతాయండి. సో అలా అని చెప్పి తీసుకున్నాను, ఫ్యూచర్లో యూజ్ అవుతాయి కదా నాకు ఇంకా అని చెప్పేసి. అండ్ సైజు కూడా పర్ఫెక్ట్గా వచ్చేసింది. సో ఆల్టరేషన్ అట్లా కూడా ఏం అవసరం లేదు ఇంకా దీనికి. సో డ్రెస్ వేర్ చేసుకుందామంటే కొంచెం చిన్న చిన్న రింకిల్స్ కనిపించాయి ఆ డ్రెస్ పైన అంతా కూడా. సరే ఇంకా దీనికి పెద్దగా ఐరన్ అవసరం లేదు, జస్ట్ స్టీమర్ పెట్టేద్దాం అని చెప్పేసి అగారో నుంచి పోర్టబుల్ హ్యాండ్ హెల్డ్ స్టీమర్ అయితే తీసుకున్నాను. ఇది అంతకుముందు కూడా నేను రివ్యూ చేశాను, చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ అండి. మనం ఎక్కువగా ఈ ప్రోడక్ట్ని రిలయన్స్ ట్రెండ్స్లో, ఎక్కువగా క్లాతింగ్కి సంబంధించిన స్టోర్స్లో దీన్ని చూస్తూ ఉంటామండి. సో దీనివల్ల ఏంటి అంటే మనకి క్లాత్ అనేది అస్సలు డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. మనము ట్రయల్ చేస్తూ ఉంటాం కదా షాపింగ్ మాల్స్కి వెళ్ళినప్పుడు డ్రెస్సెస్. సో వాటిని మనం ట్రయల్ చేసి వెళ్ళిపోయిన తర్వాత కొంచెమైనా వాటిపైన రింకిల్స్ వచ్చేస్తాయి కదా. సో వాటిని ఐరన్ చేశారనుకోండి, క్లాత్ ఎంతో కొంత పాడవుతూ ఉంటుంది. మనం ఒక ఐరన్ లాంటిది ఏదైనా పెట్టేసి దానిపైన ప్రెస్ చేసి ఐరన్ చేస్తే ఫ్యాబ్రిక్లో ఉన్నటువంటి క్వాలిటీ ఎంతో కొంత కొంచెం కొంచెం తగ్గుతూ వస్తూ ఉంటుంది. అంటే కలర్ షైనింగ్ కానీ అలా తగ్గే ఛాన్స్ ఉంటుంది అనమాట. అందుకని ఇలా స్టీమ్ చేస్తారు మనం షాపింగ్ మాల్స్లో ఎక్కడ చూసినా కూడా. సో మన ఇంట్లో ఉన్న కాస్ట్లీ డ్రెస్సెస్ కానీ, లేదంటే మంచిగా మన ప్రోడక్ట్ అసలు మన క్లాత్ అసలు డ్యామేజ్ అవ్వకూడదు అనుకుంటే స్టీమర్ బెస్ట్ ఆప్షన్ అండి. సో ఇది మోడల్ వచ్చేసి ఎలిగెంట్ అనమాట. దీంట్లో ఈ విధంగా వాటర్ ఫిల్ చేసుకోవడానికి ఒక వాటర్ ట్యాంక్ ఉంటుంది, ఒక కప్ కూడా వస్తుంది, మెజరింగ్ కప్. ఆ కప్పుతో దీంట్లో వాటర్ ఫిల్ చేసుకోవాలి. సింపుల్ అనమాట. జస్ట్ విత్ ఇన్ సెకండ్స్లో అట్లా రింకిల్స్ అన్నీ క్లీన్ అయిపోతాయి, కొత్త డ్రెస్ లాగా రెడీ అవుతుంది. మనకి ఫోల్డింగ్స్ అవన్నీ కూడా ఉండవు అనమాట.
మన డ్రెస్ చూడగానే దీన్ని ఐరన్ చేశారు అన్నట్టుగా అలా కాకుండా అపియరెన్స్ అనేది చాలా న్యాచురల్గా ఉంటుంది. షాపింగ్ మాల్స్లో వాళ్ళకి కావాల్సింది ఆ న్యాచురల్ లుక్కే కాబట్టి అందుకని ఇది యూజ్ చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు ఇక్కడ చూడండి, హ్యాండ్స్ పైన అంతా కూడా చిన్న చిన్న ఫోల్డింగ్స్ వచ్చాయి. సో దీనికైతే స్టీమర్ పెడుతున్నాను చూడండి. సో కింద మనకు ఒక బటన్ ఉంటుంది, అది ప్రెస్ చేస్తూ ఉంటే ముందు నుంచి అంతా కూడా మనకి స్టీమ్ అనేది వచ్చేసి స్టీమ్ ద్వారానే మనకి ఐరన్ అయినట్టుగా అయిపోతాయి, నీట్గా అయిపోతుంది. సో ఇది ఎప్పుడు అయిందంటే ప్రోడక్ట్ డెలివరీ అయిన రోజు చందు వేసుకొని ట్రయల్ చేశాడు ఈ డ్రెస్ని. సో ఆ తర్వాత ఫోల్డ్ చేయమంటే మొత్తం చుట్టలాగా ఉండలాగా చుట్టేసి కవర్లో ఫోల్డ్ చేసి పెట్టేశాడు. సో అందువల్ల ఆయన డ్రెస్కి మాత్రమే ఫోల్డింగ్స్ వచ్చాయి. ఇంక ఇది ఐరన్ చేసేసి రెడీ అయిపోయి ఈ డ్రెస్ పైన ఫోటోషూట్ అయితే చేయాలి ఇప్పుడు, అదొక వర్క్ ఉంది. సో ఈ ప్రోడక్ట్ వచ్చేసి అగారో నుంచి నేను పోర్టబుల్ హ్యాండ్ హెల్డ్ స్టీమర్ తీసుకున్నానని చెప్పాను కదా, ఇది నేను అమెజాన్ నుంచి తీసుకున్నాను. ప్రోడక్ట్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, కావాలి అనుకుంటే చెక్అవుట్ చేసేయండి.
సో డ్రెస్ అయితే నీట్గా స్టీమర్ పట్టేసి ఇచ్చాను చందుకి. డ్రెస్ ఎలా ఉంది చందు?
సూపర్ ఉన్నది. నాకు ఇలాంటి డ్రెస్సులు అసలు సెట్ అవుతుంది అని చెప్పి ఇది వేసుకున్న తర్వాతనే తెలిసింది నాకు.
నీకు నీకు తెలియకుండా బుక్ చేశాను నేను. సైజు కరెక్ట్ వస్తుందా లేదా అనుకున్నాను, కానీ ఫిట్టింగ్ అంతా పర్ఫెక్ట్గా వచ్చింది.
సూపర్ ఉన్నది.
క్వాలిటీ అయితే చాలా బాగుందండి అసలు.
పొట్ట కూడా ఏం కనబడట్లేదు.
నచ్చింది కదా నీకైతే?
బాగుంది.
సో కొంచెం ఫోటోషూట్ చేద్దాం ఇంకా. సో నేను కూడా రెడీ అయిపోయి వచ్చేసానండి. డ్రెస్ వేసుకుంటే ఇలా ఉంది ఫైనల్ అవుట్పుట్ అయితే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అసలు ఇంత క్వాలిటీ ఇంత బాగా వస్తుందని నేను నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు. ప్రైస్ చెప్తే మీరు షాక్ అవుతారని చెప్పాను కదా. కపుల్ అవుట్ఫిట్స్ ఇద్దరివి కలిపేసి ప్రైస్ ఎంతకు వచ్చాయంటే two thousand one hundred and fifty rupees అండి. Only two thousand one hundred fifty రూపీస్లోనే ఇది త్రీ పీస్ సెట్ ప్లస్ అనేది టూ పీస్ సెట్ అనమాట. మీరు ఒకవేళ ఓన్లీ బాయ్కే తీసుకోవాలి అనుకుంటే కుర్తా ప్లస్ పైజామా కలిపేసి థౌజండ్ ఫిఫ్టీకి వస్తుంది. ఓన్లీ గర్ల్ అవుట్ఫిటే తీసుకోవాలి అనుకుంటే ట్వెల్వ్ ఫిఫ్టీకి వచ్చేస్తుంది అనమాట. కంప్లీట్ త్రీ పీస్ సెట్ అంతా కూడా మనకి ట్వెల్వ్ ఫిఫ్టీకి వచ్చేస్తుంది. సో ఇది ప్రైస్ డీటెయిల్స్ అయితే. సో ఇప్పుడైతే ఇద్దరం ఒకే ఫ్రేమ్లోకి వచ్చేసామండి. ఈ బ్యూటిఫుల్ అవుట్ఫిట్స్ వచ్చేసి మేము సాయిశ్రీ ఫ్యాషన్స్ ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నాము. ఎల్లో కాంబినేషన్లో తీసుకున్నాం మెయిన్గా, ఎందుకంటే సంక్రాంతి ఫెస్టివల్ కోసం. సంక్రాంతి మనకి త్రీ డేస్ ఉంటుంది కదా, మకర సంక్రాంతి, కనుమ. సో ఇట్లా ఈ త్రీ డేస్లో ఒకరోజు శారీలో రెడీ అవ్వచ్చు, ఒకరోజు డ్రెస్లో రెడీ అవ్వచ్చు. సో ఆ రోజు హస్బెండ్తో ఇట్లా మ్యాచింగ్ వేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇవి తెప్పించాను నేను. ప్రోడక్ట్స్ వచ్చేసి కూడా ఆల్మోస్ట్ వన్ వీక్ అట్లా అయిపోతుంది. రివ్యూ చేయడం కొంచెం డిలే అయిందనమాట. నాకైతే చాలా నచ్చాయి. సో ఇలా బాగుంది.
సూపర్ ఉంది కదా ఇద్దరికి, సూపర్ ఉంది. మ్యాచింగ్ మ్యాచింగ్
సో బాగుంది, మ్యాచింగ్ అంతా పర్ఫెక్ట్గా అయింది. సో ఇలాంటి బ్యూటిఫుల్ కపుల్ అవుట్ఫిట్స్ మీకు కూడా కావాలి అంటే సాయిశ్రీ ఫ్యాషన్స్ ఇన్స్టాగ్రామ్ పేజ్లో అవైలబుల్గా ఉన్నాయండి.
కావాలనుకుంటే
కావాలనుకుంటే చెప్పు.
నేను చెప్పాలి.
సో మీకు కూడా ఇలాంటి అవుట్ఫిట్స్ కావాలి అనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను సాయిశ్రీ ఫ్యాషన్స్ వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ డీటెయిల్స్ ఇచ్చేస్తాను, చెక్అవుట్ చేసేయండి. సో జస్ట్ ఇప్పుడే బిగ్ మార్ట్కి వెళ్ళేసి వచ్చేసానండి. వచ్చేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి డ్రెస్ రివ్యూ షూట్ చేశాను, కపుల్ డ్రెస్ రివ్యూ. ఆ తర్వాత ఇంకేమేమి తీసుకొచ్చాను అనేది చూపించేస్తే ఒక పెద్ద వర్క్ అయిపోతుందని చెప్పేసి ఐటమ్స్ అన్ని షేర్ చేస్తున్నాను.
సో అక్కడ నాకు ఎప్పుడు వెళ్ళినా కూడా ప్రైజెస్ చూస్తూ ఉంటే చాలా రీజనబుల్గా అనిపిస్తాయి. ఎందుకంటే వీళ్ళే మనకి ఫ్లిప్కార్ట్కి సప్లై చేస్తూ ఉంటారు, అమెజాన్కి సప్లై చేస్తూ ఉంటారు. కాబట్టి మనం ఆన్లైన్లో ప్రైజెస్ చూస్తూ ఉంటాం కదా. సో ఆ ప్రైజెస్ని ఒకసారి స్టోర్లో కనుక కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ ప్రైజెస్ ఉంటాయండి. మీరు సాయి ప్రసీద ఎంటర్ప్రైజెస్ అని చెప్పేసి అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ సెర్చ్ చేస్తే వీళ్ళ లిస్ట్ ఆఫ్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి. సో మీకు ప్రైజెస్ అట్లా కంపేర్ చేసుకోవచ్చు అనమాట. సో నేను అలా కంపేర్ చేసుకున్నాను కాబట్టి కొన్ని ఇంట్లో కావాల్సిన ఐటమ్స్ తీసుకున్నాను. ఎక్కువ ఏం షాపింగ్ చేయలేదు, బట్ కొన్ని నాకు అవసరమైనవి మాత్రమే తీసుకున్నాను అనమాట. ఏమేమి తీసుకున్నాను, ఎంత ప్రైస్కి వచ్చాయి అనేది షేర్ చేస్తాను. ఒక Five hundred rupees worth shopping చేశాను అంతే నేను. ఫస్ట్ ఐటమ్ వచ్చేసి ఇదండి. బ్లాక్ మెటల్లో వీళ్ళ దగ్గర చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి. మనము బ్రాస్ తీసుకుంటూ ఉంటాం ఎవరికైనా గిఫ్ట్స్ ఇవ్వడానికి, రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి కానీ, లేదంటే వెడ్డింగ్స్ కానీ బర్త్డేస్కి కానీ వెళ్ళినప్పుడు బ్రాస్ ఐటమ్స్ తీసుకోవచ్చు. బట్ బ్రాస్ ఏంటి అంటే ప్రోడక్ట్ ప్రైస్ చాలా ఎక్కువగా ఉంటుంది, బట్ క్వాంటిటీ చూస్తే మాత్రం ఇంతే ఉంటుంది. చూడడానికి ఇంతే ప్రోడక్ట్ ఉంటుంది. Two thousand three thousand worth బట్టి మనం తీసుకుంటాం. నేను విగ్రహాలు చాలా వరకు గిఫ్ట్స్ ఇస్తూ ఉంటాను. సో అవన్నీ కూడా టూ థౌజండ్ ప్లస్సే ఉంటాయి. బట్ ఇంత చిన్న ప్యాకెట్ తీసుకొని వెళ్తే మనకే మంచిగా అనిపించేది గిఫ్ట్స్గా ఇవ్వాలనుకున్నప్పుడు. సో ఈ బ్లాక్ మెటల్ అయితే మీరు ఒక టూ థౌజండ్ అమౌంట్ అనుకున్నారనుకోండి గిఫ్ట్ కోసం, ఇంత పెద్ద విగ్రహం వస్తుందండి. మీకు ఆ వీడియోలో నేను క్లియర్గా చూపించాను. పెద్ద పెద్ద విగ్రహాలు, వాల్ హ్యాంగింగ్స్, దేవుడు అన్నీ చాలా ఉన్నాయన్నమాట. సో నేనైతే ఇది ఒకటి బుజ్జిది తీసుకున్నాను. దీని ప్రైస్ వచ్చేసి వన్ ఫార్టీ రూపీస్ అండి. ఇది సూర్య భగవానుడు. మన మెయిన్ సింహద్వారంకి ముందు చాలామంది పెట్టుకుంటూ ఉంటారు, విఘ్నేశ్వరుని పెట్టుకుంటారు, అలాగే సూర్య భగవాను కూడా పెడుతూ ఉంటారు. సో నేను ఆల్రెడీ వట్టివేరుతో చేసినటువంటి వినాయకుడు మా మెయిన్ డోర్ గుమ్మం దగ్గర ఉంటారు. సో ఇంకా సూర్య భగవాను కూడా పెడదాము అని చెప్పేసి ఇది తీసుకున్నాను. ఇది లుక్ వైజ్ మనకి కాపర్ లాగా ఉంటుంది, బట్ ఇది బ్లాక్ మెటల్ అనమాట. లో ప్రైస్లో మీకు హెవీగా కనిపించేటువంటి విగ్రహాలు, వాల్ హ్యాంగింగ్స్, వాల్ డెకర్కి సంబంధించిన ఐటమ్స్ కావాలి అంటే ఈ మెటల్లో తీసుకోండి. ఇవైతే మీకు సాయి ప్రసీద ఎంటర్ప్రైజెస్లో హోల్సేల్ ప్రైజెస్లో వస్తున్నాయండి. మీరు ఒకవేళ వాళ్ళ స్టోర్కి సంబంధించిన వీడియో కనుక చూడలేదు అంటే నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. మీకు డెఫినెట్గా ఏదో ఒక రోజు యూజ్ అవుతుంది. సో ఇది ఒకటి తీసుకున్నాను. అలాగే రథసప్తమి పూజ అప్పుడు కూడా చక్కగా ఈ విగ్రహం పెట్టుకొని మంచిగా పూజ కూడా చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇది ఒకటి తీసుకున్నాను. లాస్ట్ టైం కూడా తీసుకున్నాను ఇది, బట్ కార్ క్లీన్ చేసి అక్కడ బయట పెట్టేసాం అనమాట, ఎవరో తీసుకొని వెళ్ళిపోయారు. అందుకని మళ్ళీ ఇంకొకటి తీసుకొచ్చాను. ఇది ఎయిటీ నైన్ రూపీస్ పడిందండి. మనము ఈ ముందు క్లాత్, ఈ ఫ్యాబ్రిక్ తీసి వాష్ చేసుకొని మళ్ళీ అటాచ్ చేసుకోవచ్చు. చాలా బాగా క్లీన్ అవుతుంది, హ్యాండ్స్కి డస్ట్ అట్లా అంటకుండా బాగా యూజ్ అవుతుంది. నేను ఒకటి కిచెన్ ప్లాట్ఫామ్ క్లీనింగ్కి కూడా ఇది యూజ్ చేస్తున్నాను. నేను పింక్ కలర్లో తీసుకున్నాను, ఆల్రెడీ ఒకటి ఉంది నా దగ్గర. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి తీసుకున్నానండి. మెయిన్గా ఇది తీసుకుంది నేను పూజా మందిరంలో క్లీన్ చేయడం కోసం అండి. సపరేట్గా ఇది పూజా మందిరంలో క్లీనింగ్ కోసం పక్కన పెట్టేసుకుంటాను. సో స్పైడర్స్ అనేవి ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి. సో చేయితో ఇట్లా క్లీన్ చేయకుండా దీంతో అయితే నీట్గా ఇట్లా క్లీన్ చేసుకోవచ్చు. బ్రష్ లాగా కూడా ఉంటుంది కాబట్టి కార్నర్స్ అన్ని క్లీన్ చేసుకోవచ్చు అని తీసుకున్నాను. ఇది ప్రైస్ వచ్చేసి సిక్స్టీ నైన్ రూపీస్ అండి. సూపర్ క్వాలిటీ ఉంది.
మన కిచెన్లో కూడా మన కబోర్డ్స్లో కానీ లేదంటే ఇంకా కార్నర్స్లో ఎక్కడైనా క్లీన్ చేసుకోవాలనుకుంటే ఇది బాగా యూజ్ అవుతుంది. ఎందుకు హారిక నీ దగ్గర అన్ని వ్యాక్యూమ్ క్లీనర్స్ ఉన్నాయి కదా, మళ్ళీ ఈ బ్రష్ ఎందుకు అంటే, సో దేని వర్క్ అదే చేస్తుందండి. చిన్న చిన్న కార్నర్స్కి ఊరికే వ్యాక్యూమ్ క్లీనర్ తీసి పెట్టలేము, ఇది ఒకటి ఉంటే అట్లా. ప్లస్ పూజా మందిరంలో క్లీన్ చేసేది బయట క్లీనింగ్కి సపరేట్గా ఒకటి పెట్టుకుందాం అనుకున్నాను. వాక్యూమ్ క్లీనర్ సపరేట్గా ఒకటి పెట్టలేను కదా పూజా మందిరం కోసం, అందుకని లో బడ్జెట్లో ఇది ఒకటి తీసుకున్నాను. చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ అండి ఇది కూడా. అండ్ ఇది ఒక బ్రష్ తీసుకున్నాను, ఫిఫ్టీ నైన్ రూపీస్. చాలా స్టిఫ్గా చాలా బాగుంది. సో మెయిన్గా కిచెన్ సింక్ దగ్గర కార్నర్స్లో నార్మల్ బ్రష్తో క్లీన్ చేసిన దానికన్నా దీంతో క్లీన్ చేస్తే జిడ్డు అంతా మంచిగా వచ్చేస్తుంది అని చెప్పేసి ఇది తీసుకున్నాను. సిక్స్టీ నైన్ ఓన్లీ అండి, సూపర్ ఫైన్ క్వాలిటీ ఇదైతే. అండ్ ఒక టవల్ తీసుకున్నాను, ఇది కార్ క్లీనింగ్ కోసం యూజ్ అవుతుంది అనమాట. ఇది వన్ వన్ నైన్కే వచ్చిందండి. సో మన సోఫా క్లీనింగ్కి, ఇంట్లో క్లీనింగ్కి కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. మెయిన్గా ఇంట్లో విండోస్ క్లీనింగ్కి అట్లా యూజ్ అవుతుందని చెప్పి దీనిపైన రాసింది. బట్ మేము తీసుకున్న పర్పస్ మాత్రం కార్ క్లీనింగ్ కోసం, కార్ గ్లాసెస్ క్లీన్ చేసుకోవడం కోసం అని చెప్పి తీసామన్నమాట. ఇది ప్రైస్ వచ్చేసి వన్ వన్ నైన్ ఇవండి. అండ్ వీటితో పాటు ఇంకొకటి తీసుకున్నాను, దీన్ని ఏమంటారో తెలియదు ఈ మ్యాట్ని, మ్యాట్ అని తెలుసు కానీ ఈ మెటీరియల్ని ఏమని పిలుస్తారో నాకు కరెక్ట్గా ఐడియా లేదు. ఇది ఫోర్ ఎయిటీ రూపీస్ పడింది. వెహికల్స్లో డ్రైవర్ సీట్ దగ్గర ఫుట్ రెస్ట్ దగ్గర పెట్టుకోవడానికి ఇది యూజ్ అవుతుందని చెప్పి తీసుకున్నాం. దీన్ని కట్ చేసుకోవాలి. ఇది పెద్ద షీట్ లాగా వచ్చిందండి. సో మన డ్రైవర్ సీట్ దగ్గర ఎంతైతే స్పేస్ ఉంటుందో అంత స్పేస్తో దీన్ని కట్ చేసి వేసుకుంటే ఏంటి అంటే మనం మట్టి కాళ్ళతో అట్లా ఎక్కి కూర్చున్నప్పుడు కాళ్ళకున్న మట్టి అంతా కూడా అక్కడ పడిపోతుంది. సో ఇది జస్ట్ తీసి బయట దులిపేసుకుంటే నీట్గా ఉంటుందని చెప్పేసి ఇది ఒకటి తీసుకున్నాం. ఇది ఫోర్ ఎయిటీ రూపీస్ అయితే పడింది. సో ఇవి కూడా వాళ్ళ దగ్గర హోల్సేల్ ప్రైజెస్లో ఉంటాయండి. మీరు వెహికల్స్లో మొత్తం కంప్లీట్ కార్పెట్ వేసుకోవాలనుకున్నా, లేదంటే ఇంట్లోకి గార్డెన్లోకి అట్లా బాల్కనీ మేక్ ఓవర్కి అట్లా మీకు కార్పెట్స్ కావాలి అంటే ఒకసారి వాళ్ళ దగ్గర ట్రై చేయండి. సో ఇవి అక్కడ తీసుకున్నవి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో రేపు మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day. మా కపుల్ అవుట్ఫిట్స్ ఎలా ఉన్నాయి అనేది కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఉంటాను మరి, bye bye, take care, have a nice day.